చెప్పేది ఒకటే నేను చెప్పేది, గుడ్డిగా నమ్మి తిరగాకు, వెళ్ళు, వచ్చిందా హ్యాపీ, నేను సెలెక్ట్ లేదా అడుగు, కాలేదనుకో ఇన్స్టాగ్రామ్ ఒకటి ఉంటుంది, యూట్యూబ్ అని ఒకటి ఉంటుంది, కంటెంట్ చేయి, నీ దగ్గర టాలెంట్ ఉంది కదా చేయి, చేసి ఓన్గా నువ్వే ఒకటి క్రియేట్ చేసుకో.
హ్మ్.
నీ ప్లాట్ఫామ్ నాకు ఎవరు ప్లాట్ఫామ్ క్రియేట్ చేయలేదు కదా, నా ప్లాట్ఫామ్ నేను క్రియేట్ చేసుకుంటూ నాలాంటి వాళ్ళందరినీ తోడు తెచ్చుకున్నాను.
ఓకే.
రాండి అన్నా, మనం నా భక్తి నా శక్తి సరిపోదు, మీ అందరూ రాండి పోరాడదాం. ఇన్ని రోజులు అందరినీ హీరోలను చూసి ఆనందపడినాము, ఇక్కడ నుంచి మిమ్మల్ని మీరు చూసుకోండి, మీ పిల్లలను చూసుకోండి, ఏం పెద్ద తోపేం కాదు ఏది ఎక్కడ తలుచుకుంటే. నా మా ఊరు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, హైదరాబాద్లో పనిచేసే కెమెరా మన ఊళ్ళో కూడా పనిచేస్తుందిరా అని ఒక డైలాగ్ ఉంటుంది. యాస్టీస్ అంతే, ఇక్కడ క్లిక్ కొడితే ఫోటో వస్తుంది, ఎక్కడ కొట్టినా వస్తుంది. కాబట్టి నీ దగ్గర కంటెంట్ ఉంటే నీ ఊర్లో నీ ఇంట్లో ఉండి సినిమా చేసుకోవచ్చు. సినిమా ఎక్కడో చేయాలని రూల్ ఏమి ఎక్కడ లేదన్న, ఏ ఏ ఊర్లో కంటే ఆ ఊర్లో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే కంటెంట్గా ఉండి చేసుకోవాలి, మంచిగా యాక్టింగ్ చేయించుకోవాలి, ఉంటే ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.